స్ట్రీట్ చిల్డ్రన్స్ డేని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని న్యాయవాదులు భరద్వాజ తీర్థం నందు ఉన్న ఎస్టీ కాలనీలో చిన్నారులు మరియు తల్లిదండ్రులకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ జిల్లా జడ్జి ఆదేశాల మేరకు నేడు శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థం నందు ఉన్న ఎస్సీ కాలనీలో చిన్నపిల్లలకు విద్యా ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమం నిర్వహించామని, ప్రతి ఒక్క చిన్నారి విద్యను అభ్యసించి వారి భవిష్యత్తును బంగారుమయం చేసుకుని దేశానికి గర్వకారణమైన ఉన్నత పదవులు అధిరోహించి సేవా కార్యక్రమాలు నిర్వహించి గుర్తింపు తెచ్చుకోవాలని చిన్నారులకు మరియు వారి తల్లిదండ్రులకు తెలియజేశామని తెలిపారు.
ఎస్టీ కాలనీ నందు ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. బడికి వెళ్ళని పిల్లలందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి బడికి వెళ్ళమని చెప్పడం జరిగింది. చదువుకుంటే ఉండే ఉపయోగాలు, అదేవిధంగా వాళ్ళకి ఉచితంగా వచ్చే ప్రయోజనాల గురించి కూడా ఈరోజు చెప్పడం జరిగింది.
శ్రీకాళహస్తి పట్టణంలోని భరద్వాజ తీర్థం గిరిజన కాలనీలోని పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులను కలిసి ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ స్కూలుకి వెళ్ళాలి, బాగా చదువుకోవాలని తెలియజేయడమైంది. స్కూలుకు పోకుండా మీరు ఆడుకునేదానికి అలాగా స్కూళ్ళు ఎగ్గొట్టి తిరగకూడదు. ఈ స్కూలు జీవితం చదువుకొని మంచి స్థాయికి అందరూ ఎదగాలనేసి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు స్కూలుకి వెళ్లి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలనేసి మంచి స్థాయికి పోయి తల్లిదండ్రుల పేర్లు నిలపాలనేసి మేము కోరడం.